ఏ వైపు పోనీవే నన్ను కాస్తైనా, ఏకంగా కనుపాప మొత్తం నువ్వేనా. ఇష్టంగా ఏ చోట నువ్వేం చేస్తున్నా చూస్తున్నా, వందేసి మార్కులు వేస్తున్నా. గుండెపై అలా నల్ల పూసల వంద ఏళ్ళు
Hi all, good morning my YouTube family members, my brothers and sisters, good morning.
ఒంటి పేరుతో ఇంటి పేరుగా జంటగా నిన్ను
ఈరోజు పాప్కార్న్, స్వీట్ కార్న్ అనమాట. ఇది నేను కండలు కండలుగా ఉడకబెట్టుకుంటారు కదా కొంతమంది, అలా కాకుండా నేను పప్పులు విడిదీసేసి ఉడకబెట్టాను. కొంచెం లైట్గా ఉప్పు వేసేసి ఇలా ఉడకబెట్టేసుకుంటే పిల్లలు వేస్ట్ చేయకుండా కష్టం లేకుండా తింటారు.
అందంగా నిన్ను మొయ్యాలంటున్నా, ఒంటి పేరుతో ఇంటి పేరుగా జంటగా నిన్ను రాయాల.
మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఓకేనా? ఉదయాన్నే పాప్కార్న్స్ తిన్నా కూడా చాలా హెల్త్కి మంచిది, ప్రోటీన్స్ ఉంటాయి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఓకేనా? Thank you for watching.